నమస్తే, ap39tv కి స్వాగతం. అనంతపురం నగర అభివృద్ధి ఏ పార్టీ హయాంలో ఎంత అభివృద్ధి చెందింది, నగరంలో రోడ్లు ఎలా ఉన్నాయి, పార్కులు ఎలా ఉన్నాయి, పరిసరాలు ఎలా ఉన్నాయి, వీధులు ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా ఒకసారి చూపించుకుంటూ ap39tv నిజాన్ని నిగ్గు తేల్చే ఒక ప్రోగ్రాం చేయబోతోంది. మీ అందరికీ కూడా కళ్ళకు కట్టినట్టు అనంతపురంలో ప్రతి వీధి వీధి రోడ్లు మా పార్టీ అభివృద్ధి చేసింది, లేదు మా పార్టీ అభివృద్ధి చేసిందంటూ కూడా ఇరుపక్షాలు వాదనలు చేసుకుంటున్నాయి. బట్ ఏ పార్టీ అభివృద్ధి చేసినా అది ప్రజల కోసమే, అది ప్రజల సొమ్మే అనేది మనందరికీ తెలుసు. బట్ ఎవరు హయాంలో మనము ఎన్నుకున్నాం ప్రజాప్రతినిధుల్ని పరిపాలించమని, మంచి పాలన అందించమని వాళ్ళ చేతులకి పగ్గాలు ఇచ్చాం. మరి ఎవరి పాలనలో ప్రజలకు ఎటువంటి మంచి జరిగింది, ఎటువంటి మేలు జరిగింది అనేది ఒకసారి అనంతపురం పట్టణం అంతా ఒకసారి కలియదిరిగి చూద్దాం. మనం ప్రస్తుతం ఇప్పుడు నీరు ప్రగతి పార్క్, అనంతపురం నగరపాలక సంస్థ నీరు ప్రగతి పార్క్ అని ఇక్కడ మనం చూస్తున్నాం. చాలా మంది పొద్దున్నే వాకర్స్ కూడా వస్తున్నారు వాకింగ్కు. ఇది కూడా ఆహ్లాదకరంగా చాలా బాగా చక్కగా ఏర్పాటు చేశారని చెప్పవచ్చు. ఈ పార్కు కూడా ఎందుకంటే వాకింగ్ చేసేటోళ్లకు ఈ ఏరియాలో ఉన్న వాళ్ళకి రామ్ నగరు, మారుతి నగరు, సవేరా హాస్పిటల్ రోడ్డు ఈ దగ్గరలో ఉన్న వాళ్ళకి ఈ పార్కు కనుక లేకుంటే వాకింగ్ కానీ లేకపోతే ఎక్సర్సైజ్ చేసుకునే వానికి కానీ చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంది అని కూడా మనం తెలుసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నాం చాలా మంది వాకింగ్కి వచ్చి ఈ రోడ్ నుంచి వెళ్తున్నారు. ఇది సవేరా హాస్పిటల్కి వెళ్ళే అయ్యప్ప స్వామి గుడికి వెళ్ళే 80 ఫీట్ రోడ్ ఇది. ఇక్కడ విల్లాస్ కూడా కట్టారు. నగరం అభివృద్ధి చెందుతోంది కానీ కాంక్రీట్ జంగిల్ మాదిరి తయారైందని చెప్పవచ్చు. ఈ చెట్లు ఉన్నా కూడా ఇవి పెద్ద ఉపయోగం లేదే అనుకోవచ్చు. ఎందుకంటే దీనివల్ల ఆక్సిజన్ లేకపోతే ఆ పొల్యూషన్ తగ్గించే పరిస్థితి ఉంటుందని నేను అనుకోవట్లేదు. కానీ రోజు రోజుకు పెరుగుతూనే ఉంది. ఇక్కడ చూస్తున్నాం మనం ఈ కుప్పలన్నీ కూడా ఇక్కడ వేశారు. ఇవన్నీ కూడా మట్టి తీసుకొచ్చి ఇవన్నీ కూడా ఏదో కోర్టులో పెండింగ్ ఉంది అని స్థలము అలాగే వదిలేశారు. ఆల్ పార్టీ నాయకులను పిలిచి డెఫినెట్గా వారందరి అభిప్రాయం కూడా తీసుకుందాం, నిజాన్ని నిగ్గు తేలుద్దాం. అనంత నగరాభివృద్ధి ఏం చెందింది అనేది చూస్తాం. మనం ఇప్పుడు 80 ఫీట్ రోడ్లో వెళ్తున్నాం. ఇది ఇక్కడ చూస్తున్నాం, చెట్లు అయితే బాగానే పెట్టినారు. ఈ కాగితాల పూలు ఏమో అంటారు అనుకుంటా దీన్ని. ఇవి కూడా అక్కడక్కడ కొన్ని ఎండిపోయినాయి. మొత్తం మీద అయితే రోడ్డు బాగా ఉంది అని చెప్పొచ్చు. ఈ రోడ్డు ఎవరి హయాంలో వేశారు, ఎవరి హయాంలో అది అభివృద్ధి చెందింది, అనేది కూడా నాయకుల్ని పిలిచి వారి మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకరు TDP నాయకులు, ఒకరు వైసీపీ నాయకులు, ఇంకొకరు న్యూట్రల్గా ఉన్న పర్సన్ ఒకరిని తీసుకొచ్చి ap39tv ఖచ్చితంగా ప్రోగ్రామ్ చేయబోతోంది. ap39tv ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 80 ఫీట్ రోడ్ నుండి నెక్స్ట్ మనం రామ్నగర్ ఫ్లైఓవర్ బ్రిడ్జి ఎక్కబోతున్నాం. రామ్నగర్ ఫ్లైఓవర్ ఎలా ఉంది, అప్పట్లో ఎలా డిజైన్ చేశారు అనేది కూడా ఒకసారి చూద్దాం. నగరం దినదినాభివృద్ధి చెందుతూ ఉంది, కానీ చెట్లు కొట్టేస్తున్నారు, బిల్డింగ్లు కడుతున్నారు. కానీ ఆ చెట్లు కొట్టేసిన ప్లేస్లో మళ్ళీ కూడా మొక్కలు నాటుదాం, చెట్లను పెంచుదాం అనే ఆలోచన లేకుండా రోజు రోజుకు పొల్యూషన్ పెరిగిపోతూనే ఉంది. రోజు రోజుకు నగర జనాభా కూడా పెరుగుతోంది. ఇవన్నీ కూడా ఒకసారి చర్చిద్దాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఫ్లైఓవర్ ఎక్కబోతున్నాం. దీన్నే రామ్నగర్ బ్రిడ్జ్ కూడా అంటారు. ఈ రామ్నగర్ బ్రిడ్జ్ కూడా 2 వే. ఇది ఒకటి వెళ్ళడానికి, ఒకటి రావడానికి. వాకింగ్ ట్రాక్ కూడా ఏర్పాటు చేశారు. బట్ ఏది ఏమైనా కూడా ఒక్క వెహికల్ కనుక చెడిపోయింది అనుకో, ఎందుకంటే ఆల్రెడీ మనము టవర్ల దగ్గర పాత బ్రిడ్జ్ చూసాం మనం, ఓల్డ్ బ్రిడ్జ్. ఎందుకంటే అక్కడ ఏదైనా ఒక వాహనం పొరపాటున పంచర్ కావడమో లేకపోతే ఇంకా అనివార్య కారణాల వల్ల నిలిచిపోవడమో జరిగితే ఎంత ట్రాఫిక్ ఇబ్బంది అయ్యేదంటే అవన్నీ మనం గతంలో చూసాం. టవర్ క్లాక్ పాత బ్రిడ్జ్ ఉన్నప్పుడు సేమ్ అంతే డిజైన్తో రామ్నగర్ ఫ్లైఓవర్ నిర్మించారు. కానీ పెరుగుతున్న జనాభా, అది ఎప్పుడు బ్రిటిష్ కాలంలో కట్టిన బ్రిడ్జి, అప్పట్లో కట్టిన బ్రిడ్జి ఇప్పటికి కూడా దాన్ని వాడుతున్నామంటే దానివల్ల ఎంత ఇబ్బంది కలిగిందో మనందరికీ తెలుసు. బట్ అదే డిజైన్తో అంతే వెడల్పుతో మళ్ళీ ఆ పాత బ్రిడ్జి వెనక్కి పోయినామా అనిపిస్తుంది. ఎందుకంటే మరి నాయకుల ఒత్తిల్లో లేకపోతే ఇవన్నీ డెమాలిష్ చేస్తే ఎక్కడ మాకు ఓట్లు రావనో, లేకపోతే కోర్టులో కేసులు ఉన్న దానివల్ల ప్రాబ్లము అనేది మనకు తెలియదు. కానీ మొత్తం మీద అయితే ఈ బ్రిడ్జ్ కొంచెం నేరోగా ఉందనే చెప్పాలి. ఒకప్పుడు వందల వందల మందికి అన్నం పెట్టిన అన్నదాతలు ఈరోజు అనంతపురంలో వచ్చి బిల్డింగుల దగ్గర చిన్న చిన్న పనులు చేసుకుంటూ పిల్లల్ని చదివించుకోవడం కోసం అనంతపురం నగరానికి తరలి వస్తున్నారు అనేది వాస్తవం. ప్రతి సంవత్సరం నగర జనాభా పెరుగుతూనే ఉంది, పెరుగుతూనే ఉంది. కానీ నగర జనాభాకు సరైన సదుపాయాలు ఉన్నాయా, సరైన ఏర్పాట్లు ఉన్నాయా అంటే నో అనే చెప్పాలి. ఎందుకంటే పెరుగుతున్న జనాభా దగ్గర సదుపాయాలు అయితే లేవనే చెప్పాలి. అక్కడక్కడ కాలనీలో ఇప్పటికి కూడా చాలా మంది పేదలు, ఎందుకంటే ఆధార్ కార్డు ఒక చోట ఉంటుంది, పల్లెల్లో వాళ్ళు వచ్చి ఇక్కడ నివాసం ఉంటున్నారు. దీనివల్ల కూడా అనంతపురం నగరంలో చాలా మందికి ఇల్లు రాకుండా పోయినాయి. ఎందుకంటే ఆధార్లో అడ్రస్ వాళ్ళు ఉన్నది కొన్ని కొన్ని సంవత్సరాలు, దాదాపు 10-20 సంవత్సరాలు అయినప్పటికి కూడా వాళ్ళకి అక్కడ పొలాలు, ఇక్కడ బ్యాంక్ అకౌంటు అవన్నీ ఉండడం వల్ల ఆ అడ్రస్లు మాత్రం అక్కడే ఉన్నాయి, మనుషులు మాత్రం ఇక్కడే ఉన్నారు అనే చెప్పాలి. మరి వారందరికీ స్వయం ఉపాధి ఉంటే పట్టణాలకు ఎందుకు వస్తారు, పట్టణ జనాభా ఎందుకు పెరుగుతుంది అనేది మనం ఒకసారి ఆలోచించాలి. ఇంకొంతమంది పిల్లల చదువు కోసం సరైన చదువులు లేవు, హాస్పిటల్స్ కొంతమందికి ఏదన్నా అనారోగ్యం పాలైతే తొందరగా రావడానికి ఇబ్బంది పడతామని కొంతమంది దీర్ఘకాల వ్యాధులు ఉన్న తల్లిదండ్రులు ఉండొచ్చు, వాళ్ళ ఇంట్లో ముసలి వాళ్ళు, పెద్దవాళ్ళు, లేకపోతే చిన్నపిల్లలకు దీర్ఘకాల వ్యాధులు ఉన్న వాళ్ళు, వీళ్ళందరి కోసం హాస్పిటల్ పరిస్థితి కూడా పల్లెల్లో ఇబ్బంది అవుతుంది అని ఇక్కడ చేరిన వాళ్ళు ఉన్నారు. పిల్లల చదువుల కోసం వచ్చిన వారే ఎక్కువ ఉన్నారని చెప్పొచ్చు. ఈ మధ్య కాలంలో వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పల్లెల్లో వివిధ రకాల సంక్షేమ పథకాల వల్ల కొంచెం లబ్ధి చేకూరిందనే చెప్పాలి. ఈ నవరత్నాల వల్ల కూడా ప్రజలకు లబ్ధి చేకూరి చాలా మంది పల్లెల నుంచి రాకుండా ఆగిపోవడానికి అది కూడా ఒక కారణం కావచ్చు. ఏదేమైనా ప్రభుత్వాలు పల్లె జనాభాలు పట్టణాలకు వచ్చి పట్టణాలు కాంక్రీట్ జంగిల్ మాదిరి పట్టణాలు తయారు కాకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన ఉంది అని చెప్పాలి. మరి ఇక్కడ చూస్తున్నాం, చాలా బ్యూటిఫుల్ గా ఉంది రోడ్డు కూడా. అంటే ఇంకా కొంచెం చెట్లు ఇవి కాకుండా ఇంకా రకరకాల చెట్లు పెట్టి నగరం సుందరీకరణ చేయాల్సిన బాధ్యత నగరపాలక సంస్థ పైన ఉంది. ఏదేమైనా రోడ్లు అయితే బాగానే ఉన్నాయి, పొద్దున్నే కూడా శుభ్రం చేసినట్టున్నారు, ఎప్పటి నుంచే ఇలాగే ఉన్నాయి. ఎవరొచ్చినా రోడ్లు వేయాల్సిన బాధ్యత అయితే అందరి ప్రభుత్వాల పైన ఉంది. ఇక్కడ చూస్తున్నాం జడ్పీ జిల్లా పరిషత్ ఆవరణ ఇదంతా. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం కూడా చూస్తున్నాం. ఇక్కడ చూస్తున్నాం మున్సిపల్ కార్మికులు కూడా పొద్దున్నే వచ్చి వారి పను విధుల్లో వాళ్ళు జాయిన్ అయ్యారు. మొత్తం మీద అయితే పొద్దున 5 గంటల నుంచి కూడా పనుల్లో నిమగ్నం అయ్యారని చెప్పొచ్చు. అక్కడక్కడ వెహికల్స్ చెత్త ఊడుతున్న వారు కూడా మా దృష్టికి వచ్చారు. ఇప్పుడు మనం సప్తగిరి సర్కిల్లో ఉన్నాం. సప్తగిరి సర్కిల్లో కూడా ఎండకు రక్షణగా చిన్న చిన్న అది డేరాలో ఏమంటారు దాన్ని, కానీ ఆ గ్రీనిష్ డేరాలు కట్టినారు. అది కూడా ఒక రకంగా మంచిదే అని చెప్పాలి. ఎందుకంటే ట్రాఫిక్ సిగ్నల్ పడినప్పుడు దాదాపు 2-3 నిమిషాలు వెయిట్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు కార్మికులు శుభ్రం చేస్తున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. మెయిన్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఇది మాత్రం కొంచెం ఎందుకు ఇబ్బంది కలిగింది, ఇది ఎందుకు వంకర టింకర తిరిగింది అనేది నాయకులను అడిగే తెలుసుకుందాం. ఇంకోటి ఏంటంటే లలిత కళా పరిషత్ దగ్గర ఉన్న ఆ కాంప్లెక్స్ బిల్డింగ్లన్నీ కూడా డెమాలిష్ చేయాల్సిన అవసరం ఉంది. మరి ఇది ఎందుకు డెమాలిష్ చేయలేదు, ఎందుకు లేట్ అయ్యింది, లేదా కోర్టు కేసులు ఏమైనా ఉన్నాయా, లేదా కాంపన్సేషన్ కట్టియలేదా అనే దాని గురించి అధికారులను కానీ లేకపోతే ఇప్పుడున్న ప్రస్తుత ఎమ్మెల్యేని కానీ వారి నాయకులను కానీ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. టవర్ క్లాక్ రోడ్ ఇదైతే మాత్రం ముందు కంటే కూడా బాగా వెడల్పు అయిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఇది హైవే, నేషనల్ హైవే కాబట్టి ఇటు సైడ్ డబుల్ రోడ్డు, ఆ సైడ్ డబుల్ రోడ్డు కూడా పడింది. దీనివల్ల ట్రాఫిక్ అయితే ముందు కంటే చాలా మెరుగైందనే చెప్పాలి. మరి ఇది ఎవరి హయాంలో వచ్చింది, ఎవరు తీసుకొచ్చినారు, ఇది సెంట్రల్ ఫండ్సా, కేంద్ర ప్రభుత్వం నిధులా, లేకపోతే ఎన్హెచ్ హైవే నిధులా, ఏంటనేది నాయకులను అడిగి తెలుసుకుందాం. దీని మీద చాలాసార్లు మాజీ ఎమ్మెల్యే వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారు, నేను గడ్కరీని కలిసి నేను ప్రపోజల్ పెట్టిన తర్వాతనే గడ్కరీ దీనికి శాంక్షన్ చేశారు. ఆ తర్వాత వైసీపీ ప్రభుత్వంలో వేశారు. దీనికి కష్టపడి ఉండేది నేను, ఫలితం వాళ్ళు అని కూడా చాలాసార్లు ఆయన ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. బట్ దీని వెనక అసలు ఏం జరిగింది, ఎవరు తీసుకొచ్చారు అనేది పక్కన పెడితే ప్రజలకు ఒకటే ఆలోచిస్తారు, ఏ ప్రభుత్వం ఉంది, ఏ ప్రభుత్వంలో ఎవరు తెచ్చారు, ముందు జీవోలు పెట్టారా, అప్పుడు శాంక్షన్ అయిందా, లేకపోతే అప్పుడు ఫండ్స్ ఉన్నాయా, ఇవన్నీ కూడా సాధారణ అంటే చదువుకున్న వాళ్ళు, ఉద్యోగస్తులకు తెలుసు. కానీ సాధారణ పని చేసుకునే వాళ్ళకు, సాధారణ వ్యక్తులకు ఇవన్నీ నిజంగా తెలియదనే చెప్పాలి. ఎందుకంటే వారికి ఎవరు చేశారు, ఏమి ఇప్పుడు ఎవరున్నారు ఎమ్మెల్యే, ఆ ఎమ్మెల్యే వేశారు, ఇప్పుడు ఉన్న వాళ్ళు వేశారు అనుకుంటారు తప్ప వాళ్ళు ఏదో జీవో తీసుకొచ్చినారు, వీళ్ళు జీవో తీసుకొచ్చినారు అనేది ప్రజలు ఆలోచించారు అనేది కూడా గమనించాలి. ఇప్పుడు మనం టవర్ క్లాక్ దగ్గర ఉన్న టవర్ క్లాక్ నుంచి ఫ్లైఓవర్, కొత్తగా నిర్మించిన టవర్ క్లాక్ ఫ్లైఓవర్ పాత బ్రిడ్జి స్థానంలో కొత్త బ్రిడ్జి మీద వెళ్తున్నాం. ఇది కూడా చాలా బాగా ఉంది. దాదాపు 3 వెహికల్స్ ఒక సైడ్ పోయేటట్టున్నాయి. 3 వాహనాలు కూడా ఒకసారి వచ్చినా కూడా పాస్ అయ్యేటట్టు డిజైన్ చేశారు. ఆ చుట్టుపక్కల కూడా ఇంకా ఈ సర్వీస్ రోడ్ ఒక సైడ్ రెడీ అయింది, ఇంకా ఒక సైడ్ రెడీ కాలేదు. మరి ఎందుకు సర్వీస్ రోడ్డు రెడీ కాలేదు? ఇంకా ఇక్కడ 2-3 బిల్డింగ్లు కొట్టేయాల్సిన పరిస్థితి ఉంది. ఆ బిల్డింగ్లు కూడా ఎందుకు డెమాలిష్ చేయలేదు, ఎందుకు రోడ్లు వేయలేదు అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రక్షణ వలయంగా బాగా షీట్స్, ప్లాస్టిక్ షీట్స్ అని ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఎవరైనా తుంటర్లు అక్కడ బ్రిడ్జి మీద నుంచి దూకడానికో లేకపోతే ఏదన్నా జరిగితే కూడా ప్రమాదం జరుగుతుందన్న ఉద్దేశంతో మొత్తం ఇదంతా కవర్ చేశారు. చాలా చాలా బాగుందనే చెప్పాలి. మొత్తం మీద అయితే టవర్ క్లాక్ ఫ్లైఓవర్ మాత్రం ఎవరు కూడా కాదనలేదు, ఎవరు కూడా దీన్ని కామెంట్ చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే అలాంటి డిజైన్ చేశారు, ఆ విధంగా డిజైన్ చేశారు. చాలా చాలా బాగుందనే చెప్పాలి. బ్రిడ్జి కింద అండర్ పాస్ కూడా తీసుకొచ్చి ఇటు సైడ్ కోర్ట్ రోడ్ నుంచి అటు సైడ్ ఫస్ట్ రోడ్డు, పీటీసీ, తర్వాత మిగతా రోడ్లన్నింటి కూడా ఈజీగా తొందరగా టైం వేస్ట్ కాకుండా ట్రాఫిక్ జామ్ కాకుండా పోవడానికి అండర్ పాస్ కూడా ఎంతో ఉపయోగపడుతుందని చెప్పక తప్పదు. ఇప్పుడు మనం మెయిన్ రోడ్లు మాత్రమే చూస్తున్నాం, కానీ ప్రతి డివిజన్లో కూడా ఎలాంటి అభివృద్ధి జరిగింది, ఏ డివిజన్లో ఏమి బిల్డింగ్లు కట్టారు, దానివల్ల ప్రజలకు ఉపయోగం ఏంటి, అది నిజంగా ఉపయోగమా లేదా కాంట్రాక్టర్లు జోబుల్లో వేసుకోవడానికి కొంతమంది కేవలం కాంట్రాక్ట్ వర్కుల కోసమా అనేది కూడా మనం చూడాలా. ఇక్కడ పోలీస్ ట్రైనింగ్ కాలేజ్ కూడా మనం చూస్తున్నాం. ఇది పోలీస్ ట్రైనింగ్ కాలేజ్ దగ్గర ఉన్నాం. ఇప్పుడు నెక్స్ట్ అండర్ పాస్ కి వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. ఈ నడిముంక వల్ల కూడా ఇబ్బంది లేకోకుండా చాలా మంచి జరుగుతుందని చెప్పాలి. ఇదంతా కూడా చాలా బాగా చేశారు. ఇక్కడ సర్కిల్ కూడా వస్తే బాగుంటది. ఇంకా సర్కిల్ కూడా ఇంకా ఏర్పాటు చేయలేదు, నేషనల్ హైవే కదా. నడిమంక బ్రిడ్జ్ చూస్తున్నాం మనం. ఈ బ్రిడ్జ్ కూడా ప్రొటెక్షన్ వాల్ తీసుకొచ్చారు. ఈ ప్రొటెక్షన్ వాల్ వల్ల కూడా ప్రజలకు మంచి జరుగుతుందనే చెప్పాలి. నెక్స్ట్ ఫ్లైఓవర్ కింద అండర్ పాస్ ఒకసారి చూద్దాం. అండర్ పాస్ వల్ల ప్రజలకు ఎలాంటి ఉపయోగాలు అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది అండర్ పాస్, ఇది మనం చూస్తున్నాం. ఇది ఫ్లైఓవర్ కింద టవర్ క్లాక్ వెళ్ళి అండర్ పాస్ దగ్గర మనం వెళ్తున్నాం. ఇప్పుడు వెళ్ళేది ఈ అండర్ పాస్. దీనివల్ల కూడా చాలా చాలా ట్రాఫిక్ తగ్గిందనే చెప్పాలి. ఎప్పుడో బెంగళూరులో చూస్తుంటే అండర్ పాస్ కింద బెంగళూరు, హైదరాబాద్ నగరాల్లో వెళ్ళినప్పుడు మాత్రమే ఈ అండర్ పాసులు కనబడేటివి. మన అనంతపురంలో ఇంత తొందరగా అండర్ పాస్ వస్తుందని ఎవరు ఊహించలేదు. ఇది దీనికి పెయింటింగ్ వేసి దీనికి కొన్ని వాల్ పెయింట్స్ అన్ని వేసి కొన్ని చిత్రాలు కనుక వేస్తే ఈ మరింత వన్నె తెచ్చే అవకాశం ఉంది. కోర్ట్ రోడ్డుకు వచ్చాం మనం. కోర్ట్ రోడ్డు కూడా బాగా వెడల్పు చేశారు. కోర్ట్ రోడ్డు కూడా ముందు కంటే, ఎందుకంటే ఇక్కడ మొత్తం అన్ని బ్రాండెడ్ షోరూమ్లు అన్ని చూస్తున్నాం మనం. లీవీస్ రకరకాల బ్రాండెడ్, ఏమన్నా బ్రాండెడ్ దుస్తులు కొనాలంటే గతంలో మనకు దగ్గర కాబట్టి బెంగళూరుకి వెళ్ళే వాళ్ళం. కానీ ఇప్పుడు బెంగళూరుకు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎందుకంటే బ్రాండెడ్ దుస్తులు బెంగళూరులో తీసుకున్నా, లేకపోతే హైదరాబాద్లో తీసుకున్నా, ఇంకొక నగరంలో తీసుకున్నా బ్రాండెడ్ దుస్తులు ఎక్కడ పోయినా అదే రేటే ఉంటాయి. కాబట్టి బ్రాండెడ్ దుస్తులు షోరూములు కూడా అనంతపురం రావడం శుభ పరిణామం. అలాగే గోల్డ్ షాపులు కూడా చాలా పెద్ద పెద్ద గోల్డ్ షాపులు అన్నీ కూడా వచ్చాయి. ఇప్పుడు చూస్తున్నాం మనం పూమా, రేర్ ర్యాబిట్ అని చాలా పెద్ద పెద్ద షోరూములు కూడా ఉన్నాయి, మల్టీ బ్రాండ్స్ అని. కోట్ రోడ్ కూడా బాగా ముందు కంటే చాలా బాగుందనే చెప్పాలి. నగరం పైన అవగాహన ఉన్న వ్యక్తి తీసుకొచ్చి ఖచ్చితంగా ఎక్కడ ఎలాంటి అభివృద్ధి చెందింది, ఎవరి హయాంలో ఏమి అభివృద్ధి చెందింది కూడా చూస్తాం మనం. ఎన్టీఆర్ ఆర్ట్స్ కల్చరల్ మ్యూజియం, ఇది పీస్ మెమోరియల్ హాల్ కూడా అంటారు. ఇది మాజీ ఎమ్మెల్యే వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారు నేను అభివృద్ధి చేశాను పీస్ మెమోరియల్ హాల్. ఇది ఒకప్పుడు చాలా పాడుపోయిన బంగ్లా అన్నాడు. అంటే దీనివల్ల ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి ప్రజలకు? ఈ పీస్ మెమోరియల్ కు డబ్బులు ఖర్చు పెట్టడం వల్ల దీనివల్ల ప్రజలకు ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి అనేది కూడా వారిని అడిగే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏది ఏమైనా నగర అభివృద్ధి ఏ ప్రభుత్వ హయాంలో ఎలా జరిగింది, ఏ ప్రభుత్వ హయాంలో ఏం చేశారు, స్కూల్స్ అభివృద్ధి, ప్రభుత్వ పాఠశాలలు అభివృద్ధి చెందాయా, ప్రభుత్వ కాలేజీలు అభివృద్ధి చెందాయా, లేకపోతే ప్రభుత్వ హాస్పిటల్స్, ముఖ్యంగా హాస్పిటల్స్ అభివృద్ధి చెందాయా లేదా అనేది చూసుకోవాలి. ప్రజలకు కావాల్సింది రెండే విషయాలు. మొదటిది విద్య. విద్య కోసం పల్లెల నుంచి ఎక్కడికెక్కడికో వచ్చి నగరాల్లో సెటిల్ అవుతున్నారు. కానీ విద్యా వ్యవస్థ బలంగా పల్లెల్లో కూడా ఇంగ్లీష్ మీడియం దొరుకుతోంది, పల్లెల్లో కూడా నాణ్యమైన విద్య, క్వాలిటీ ఎడ్యుకేషన్ దొరుకుతుంటే మాత్రం ఖచ్చితంగా పల్లెటూరులో వాళ్ళు చాలామంది పేద ప్రజలందరూ కూడా ఇక్కడ ఇటు ఇటు ఎక్కువ మంది చదువుల కోసం నగరాలకు వచ్చిన పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. ఎందుకు నగరాలకు వస్తున్నారంటే ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియం లేదు, మా పిల్లలకు ఇంగ్లీష్ మీడియం లేకపోతే భవిష్యత్తు లేదు, కాబట్టి మేము ఎలా ఉన్నా పర్వాలేదు, పని చేసినా లేకపోతే బేల్దారి పని చేసినా, కసువుడిచే పని చేసినా, ఏదో ఒక పని చేసి పిల్లలను చదివి అలా వారి భవిష్యత్తు కోసం అనంతపురంలో రావాలని వచ్చిన వారు చాలా మంది ఉన్నారని చెప్పచ్చు. వాళ్ళందరితో కూడా మనం ఒకసారి చర్చిద్దాం. ఇలాంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారు, నేను చూశాను. ఎందుకంటే పల్లెల్లో అన్ని వదిలేసి ఆస్తులున్నా కూడా దాదాపు 10-20 ఎకరాలు ఉన్న ఆసాములు కూడా అవన్నీ కౌలుకి ఇచ్చి కొంతమంది పంటలు కూడా పెట్టలేదు. నన్ను అడిగితే పంటలు కూడా వెయ్యకుండా అనంతపురం వచ్చి పిల్లల కోసం ఇక్కడే ఉండి అప్పులు చేసుకున్న పరిస్థితి ఉంది. ఆ అప్పులు తీర్చలేక ఇదే అనంతపురంలో ఎంప్లాయర్స్ చాలా మంది పల్లెల్లో పోయి భూములు కొంటున్నారు. అంటే పల్లెల వాళ్ళు చదువు కోసం అనంతపురం వస్తుంటే అనంతపురంలో స్థిరపడి లక్షల లక్షలు జీతాలు వచ్చే ఉద్యోగస్తులు, కొంతమంది డాక్టర్లు, కొంతమంది అవినీతి అధికారులు ఎవరైతే ఈ పల్లెల నుంచి బతుకుదెరువు కోసం వచ్చారో వాళ్ళ భూములు వీళ్ళు కొనుక్కుని అక్కడ వ్యవసాయం చేస్తున్న పరిస్థితి అయితే మనం చూడొచ్చు. కానీ ఒకప్పుడు 10 ఎకరాలు 20 ఎకరాలు ఉన్న వ్యవసాయం చేసే ఒక రైతు, అన్నం పెట్టే రైతు ఈరోజు కూలీగా మారాడు. ఎప్పుడైతే ఈ డాక్టర్లు ఇవన్నీ వచ్చిన డబ్బులన్నీ ఎక్కడికి పోతున్నాయి? డబ్బులన్నీ పోయేది రెండే రెండు చోట్లకి, ఒకటి విద్య, రెండు వైద్యం. ఇంకా మూడోది అయితే ఎవరికైనా ఇల్లు కావాలంటే ఇల్లు కట్టుకోవాలంటే ఎంత ఖర్చు అవుతుందో మనకు తెలుసు, లక్షల రూపాయలు ఖర్చు అవుతున్నాయి. ఈ లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నారు, అప్పుల పాలు అవుతున్నారు. దాన్ని తీర్చుకోవడానికి పొలాలు, వాళ్ళకున్న ఆస్తులు అమ్మి లాస్ట్కు దినసరి కూలీగా మారిన పరిస్థితి ఉంది. ఒకప్పుడు ఎంతో మందికి, వేల మందికి, ఒకప్పుడు వందల మందికి అన్నం పెట్టిన అన్నదాత ఈరోజు అన్నం అడుక్కునే పరిస్థితికి వచ్చింది. దీనికి కారణం ఎవరు, ఏంటి కారణాలు అనేది కూడా మనం చర్చిద్దాం. ప్రభుత్వ హాస్పిటల్ ఎదురుగా ఇక్కడ చూస్తున్నాం మనం, MCH mother child hospital నిర్మిస్తున్నారు. ముఖ్యంగా చిన్నపిల్లలకు కానీ లేకపోతే గర్భవతులకు కానీ పీడియాట్రిక్ తర్వాత గైనకాలజిస్ట్, ఈ రెండు దానిలకు కూడా ఎంత డబ్బులు ఖర్చు పెడుతున్నారంటే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుందే కాక ఆరోగ్యం మీద పాడు చేసుకొని మళ్ళీ ఇక్కడ నుంచి బెంగళూరు పోయే పరిస్థితి మనం చూస్తున్నాం. కానీ ఈ ఎంసీహెచ్ హాస్పిటల్ రెడీ అయితే మంచి నాణ్యమైన వైద్యం కూడా మన అనంతపురంలోనే దొరుకుతుందని చెప్పవచ్చు. ఖచ్చితంగా ఈ హాస్పిటల్ అనంతపురానికి ఎంతో అవసరమని చెప్పాలి. అనంతపురం నగర రూపురేఖలు అయితే మారినాయి, కానీ మరి పేదలకు ఎంత మాత్రం మంచి జరిగింది అనేది కూడా ఆలోచించాలి. అభివృద్ధి చెందింది, నగరం అభివృద్ధి చెందుతుంది, కానీ మరి పేదల జీవితాల్లో వెలుగు నింపారా, పేదలకు ఏదైనా మంచి జరిగిందా అనేది కూడా మనం ఆలోచించాలి. వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే పట్టణాల్లో పేదలు, స్లమ్ ఏరియాలు చాలా ఉన్నాయి. పొద్దున్న లేస్తే వాళ్ళు పనికి వెళ్ళాలా, లేదంటే పస్తులు ఉండాల్సిన పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. కార్పొరేట్ స్కూల్లోనే చదివితే మా బాబుకు మంచి విద్య వస్తుంది, ఇంగ్లీష్ వస్తుంది, ఇంగ్లీష్ మీడియం చదివించాలన్న ఉద్దేశంతో లక్షల రూపాయలు ఫీజులు కట్టి అప్పుల పాలై చివరికి ఆ పిల్లల్ని చదివించలేక ఎక్కడికి ఎక్కడికి వదలాలో తెలియక అప్పులు చేసి లాస్ట్కు ఆ విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్న కార్పొరేట్ విద్యా సంస్థలు ఎన్నో ఉన్నాయని చెప్పాలి. ఇదంతా కూడా మనం చూస్తున్నాం. దీనికి కూడా ఆల్రెడీ భూమి పూజ చేశారు. ఇక్కడ కూడా గవర్నమెంట్ హాస్పిటల్ కూడా కడుతున్నారంటే ఇది కూడా ఎంసీహెచ్లో కూడా ఒక భాగమని చెప్తున్నారు. మరి చూద్దాం ఇది ఎప్పుడు మొదలు పెడతారనేది తెలియదు, కానీ ఇది కూడా ఒక హాస్పిటల్ తీసుకొస్తే అనంతపురం నగరానికి, పేద ప్రజలకు, మధ్యతరగతి ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందని చెప్పాలి. నగర ప్రజలను అడిగి తెలుసుకుందాం. అనంతపురం ఇంకా అభివృద్ధి చెందాలి, పేద ప్రజలకు మంచి జరగాలంటే ఇంకా ఏం చేస్తే బాగుంటుంది, ఎలాంటి ఫెసిలిటీస్ ఉంటే బాగుంటుంది. ఇక్కడ ఎస్ఎస్బిఎన్ కళాశాలలో చాలామంది వాకర్స్ కూడా ఉన్నారు. వారిని అడిగి అనంతపురం నగరాభివృద్ధి అప్పటికి ఇప్పటికి ఎలా ఉంది, ఇంకా ఎలాంటి ఫెసిలిటీస్ వస్తే బాగుంటుంది, పేద మధ్యతరగతితో పాటు వ్యాపారస్తులకి, లేకపోతే హాస్పిటల్స్ కానీ స్కూల్స్ కానీ ఇవన్నిటి కూడా ఎలా అభివృద్ధి చెందితే బాగుంటుంది అని తెలుసుకుందాం. సార్, మీ పేరు సార్?
ఎర్రిస్వామి అండి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు అనంతపురం?
ఉరవకొండ తాలూకా నిమ్మగల్లు గ్రామం.
ఎన్ని సంవత్సరాలు ఏంటో సార్?
మేము 89లో వచ్చినాం, 89.
అవును, ఓకే. ఎందుకు వచ్చారు అనంతపురం ముఖ్యంగా మీరు?
ఇక్కడ ఊర్లో వ్యవసాయము ఏమి గిట్టక ఇక్కడ టౌన్లో వచ్చి ఏదో వ్యాపారం చేసి మాకు
అంటే పిల్లల చదువు కోసం వచ్చారా?
పిల్లల చదువు, వ్యాపారము రెండు పని చేసుకున్న పని కోసం వచ్చాము.
సార్, ఇక్కడ వచ్చిన తర్వాత ఏమన్నా మంచి జరిగిందా?
మళ్ళా టౌన్ అన్నాక పర్వాలేదు కదా పని.
బాగాలేదు.
మేడం కొంచెం ముందుకు రండి మేడం.
ఇద్దరు
టైలరింగ్ చేసుకున్నాం.
మీరు టైలరింగ్ చేస్తారా?
ఇద్దరు ఇద్దరు మేము
ఇద్దరు.
ఇద్దరు టైలరింగే.
హ్మ్.
ఇక్కడ రావడానికి అక్కడ ఉపాధి లేకనా లేకపోతే అక్కడ పంటలు లేకనా?
ఉపాధి లేకనే, అక్కడ ఉపాధి లేకనే టౌన్కి వచ్చి చేరుకున్నాం అన్నమాట.
ఓకే.
చాలా మంది పిల్లలుంటారు. అందరూ బతకాలంటే కష్టం గదా!
మేడం,
ఒక్కొక్కరు ఒక్కొక్క చోటుకొస్తే ఏదో ఒక పని దొరుకుతుందనేసి.
ఈ చదువు గనక పల్లెల్లో ఈ ఇంగ్లీష్ మీడియము ఇవన్నీ గనక అప్పట్లో ఉండి తీసుకొచ్చి మంచి వైద్యం ఉండి ఉపాధి ఉంటే పల్లెలు వదిలిపెట్టి రావాల్సిన అవసరం అయితే లేదు కదా?
ఆ! అవసరం లేదు. అవసరం లేదు.
లేదు లేదు.
ఏం మేడం?
అవసరం లేదు. ఒక ఇంట్లో అంటే అప్పటి కాలంలో చాలా మంది పిల్లలుండేవాళ్ళు. అందరిని పోషించాలంటే కష్టం గదా!
మేడం,
అందుకనేసి ఏదో ఒక పని నేర్చుకుని బతుక్కుందాం అనేసి.
ఒకవేళ అంటే నాకున్న ఆలోచన ఏంటంటే పల్లెల్లో కనుక ఉపాధి దొరికి మంచి విద్య అందించి మంచి హాస్పిటల్ కనుక ఉంటే, అట్లా ఏమైనా ఉంటే టౌన్కు
హ్మ్. ఫ్యాక్టరీస్ అట్లా హ్మ్. బతుక్కోవడానికి ఛాన్సెస్ ఏమైనా ఉంటే ఎందుకొస్తాము?
రారు.
రాము. అంతే కదా!
అనంతపురంలో ఏం గమనించారు సార్? ఇంకా ఈ ఫలాని ఉండింటే ఇంకా బాగుంటుండే, ఇవి పెడితే బాగుంటుంది, ఈ ఫెసిలిటీస్ ఉంటే బాగుంటుంది.
ఏమైనా లేడీస్‌కి ఫ్యాక్టరీస్ అట్లా ఇంకా ఏమన్నా చిన్న చిన్నవుంటాయి గదా! అట్లాంటివి పెడితే గార్మెంట్స్ గానీ.
గార్మెంట్స్ లేదు ఇక్కడ. గార్మెంట్స్ ఎక్కడ తక్కువ కాబట్టి నేర్చుకున్న పనికి మామూలు టైలర్లకి గార్మెంట్స్ ఉంటే బాగా.
ఇప్పుడు రెడీమేడ్ వచ్చేసి టైలరింగ్ గూడా అంతగా ఏమి నడవదసలు.
నడవదు మేడం. మరి ఇప్పుడు పిల్లలకు చదివించాలంటే లక్ష లక్షలు ఖర్చు అవుతుంది కదా, మీరు టైలరింగ్లోనే సంపాదించి చదివియాలా?
హ్మ్. అంతే.
అంతే కదా, అదే
ఏదో ఇట్లా డ్వాక్రా గ్రూప్‌లో అట్లా ఉంటాం కాబట్టి వాళ్ళేదో కొద్దిగా లోన్ ఇస్తారు. మేము కొద్దిగా కష్టపడి చదివించుకుంటున్నాము.
ముఖ్యంగా ఈ నవరత్నాలు లాంటి పథకాలు పెట్టినారు, అంటే విద్య కోసము అమ్మఒడి కావచ్చు, లేకపోతే స్కూల్స్, లేకపోతే నాడు నేడు ద్వారా బిల్డింగ్లు రెడీ చేయడం, అంటే విద్య కోసం పిల్లలకి ఇంగ్లీష్ మీడియం తీసుకురావడం, ఇవన్నీ చేస్తున్నారు కదా, దీనివల్ల ఏమైనా ఉపయోగం ఉందంటారు ప్రజలకి?
హ్మ్. హ్మ్. అంటే చిన్న పిల్లలకుంటుందండి. మా పిల్లలు పెద్ద పిల్లలయినారు కాబట్టి మాకు అమ్మఒడి అట్లే.
సరే, మీ పిల్లలు కాకపోయినా వేరే వాళ్ళకైనా
వేరే
ఆ! వేరే వాళ్ళకుండొచ్చండి.
ఉపయోగం అయితే ఉందా దానివల్ల?
హ్మ్. ఉండదు. వేరే వాళ్ళకుండొచ్చు. మన పిల్లలు పెద్దలయినారు కాబట్టి అమ్మఒడి అట్లాంటివేమి రావసలు.
వాళ్ళు పీజీ డిగ్రీ పీజీ పిల్లలు కాబట్టి.
డిగ్రీ పిల్లలు కదా! అట్లాంటివేమి రావు మాకు. చిన్న పిల్లలకి ఏమైనా ఉండొచ్చు. మనకైతే ఏం లేదు.
సో పల్లెల్లో కనుక అన్ని ఫెసిలిటీస్ కనుక ఇస్తే టౌన్కు రానాల్సిన అవసరం ఉండదు
హ్మ్. హ్మ్. అవసరం ఉండదు.
లేదు లేదు. మళ్ళీ
అక్కడ.
హ్మ్.
ఇక్కడ బాడగలు ఎక్కువ.
హ్మ్.
ఇప్పుడు అనంతపురంలో బాడగలు అంటే 5,000 లేనిది ఇక్కడ 2 రూములు రావు. అది బాడగలు ఎక్కువ కదా. సొంత ఇల్లు కట్టుకోవాలంటే చాలా కష్టము.